హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. నేను మీ శ్రీలత. సో ఈ రోజు వ్లాగ్ ఏంటంటే మేము Vontimitta శ్రీ కోదండరామస్వామి ఆలయానికి వచ్చాము. ఇది Rajampet నుండి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. అంటే Rajampet టు కడపకు వెళ్లే దారిలో Vontimitta అనే ఊరు వస్తుంది. సో ఇక్కడ శ్రీ కోదండరామస్వామి ఆలయం అనేది ప్రాచీన హిందూ దేవాలయము. అంటే ఇక్కడ సీత, రాముడు, లక్ష్మణుడు ముగ్గురు కలిసి ఏకశిలపై చెక్కబడటం వల్ల ఈ దేవాలయానికి ఏకశిలా నగరం అనే పేరు వచ్చిందనమాట. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత ప్రభుత్వం ప్రత్యేక అధికారాలతో ఇక్కడ పూజలు నిర్వహించటం జరుగుతోంది. అంటే ప్రతి శ్రీరామనవమి రోజున పట్టు వస్త్రాలు, తలంబ్రాలు స్వామివారికి సమర్పిస్తారు. సో మనతో పాటు భక్తులు కూడా ఉన్నారు. వీళ్ళు తిరుపతి దర్శనం చేసుకొని ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చారు. సో మీరంతా హాయ్ చెప్పండి. నమస్తే అంకుల్, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి?
మాది మాది నల్లగొండ అమ్మ, మాది నల్లగొండ. నాది నా వయసు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు. మేము తిరుపతి చూసుకుంటూ ఈడంగా పోతున్నాం.
అంటే దర్శనానికి వెళ్ళారా తిరుపతికి? ఈ ఆలయం ఇక్కడ ఉందని మీకు ఎలా తెలిసింది?
ఆ, తిరుపతి మేము అంతకుముందే ఇదివరకు కూడా రస్తాలో ఉంది కాబట్టి ఎప్పుడు మేము విజిట్ చేస్తూనే ఉంటాము.
ఓకే, మీ ఫ్యామిలీతో వచ్చారా కలిసి?
కానా ఆ, అంత ఫ్యామిలీ, మన్మరాళ్ళు, మన్మడు, కొడుకు, కోడలు, ఆ, పెద్ద ఫ్యామిలీ.
ఓకే, మనవాళ్ళు, మనవరాళ్ళు, ఓకే, పెద్ద ఫ్యామిలీ. స్వామివారిని దర్శనం అయిపోయిందా?
అయ్యో, స్వామివారి దర్శనం అయిపోయింది మంచిగా.
ఎలా ఉంది? మా ఊరికి వచ్చారు కదా, టెంపుల్ ఎలా అనిపించింది మీకు ఇక్కడ?
టెంపుల్ ఎప్పుడు వచ్చినప్పుడల్లా విజిట్ చేయాలనిపిస్తుంది మేడం.
ఓకే, అంటే భద్రాచలంలో మీరు స్వామి కోదండరామస్వామి చూసుంటారు, అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఏమన్నా అనిపించిందా మీకు?
భద్రాచలం కూడా చూశాము. పక్కలంగా నది ఉన్నది, ఇక్కడ లేదమ్మా.
అదొకటే.
కోనేరు తయారు చేసేది కింద ఉంది, ఎప్పటి నుంచో ఉంది.
అవును, అంటే కోనేరు అంటే అది ఎప్పటి నుంచో ఉంది. ఆ
కా- మేము మొన్న వచ్చినప్పుడు అది తొమ్ముతున్నారు, ఇప్పుడు తయారైంది అన్నారు. ఇప్పుడు మంచిగా చాలా ఆనందంగా ఉంది.
అంటే వర్షాలు సరిగా లేక అది అట్లా ఉంది, వాటర్ లేక.
వాటర్ లేదు.
హాయ్ వైష్ణవి, ఎలా ఉంది టెంపుల్ దర్శనం?
హాయ్. టెంపుల్ బాగుంది, దర్శనం కూడా మంచిగా అయింది.
ఓకే, తిరుమల తిరుమలకి వెళ్ళేసి వస్తున్నారా?
అవునండి.
ఓకే, బాగుందా ఇక్కడ? నచ్చిందా టెంపుల్?
బాగుంది బాగుంది.
ఓకే, అంటే మీకు ఎప్పటికీ గుర్తుండాలి ఇది, ఎందుకంటే ఏకశిలా నగరము, ఒకే శిలపై మూడు విగ్రహాలు ఉన్నాయి కదా. ఇది ఒకటి మీకు మీ తర్వాత మీ వాళ్ళకి, నెక్స్ట్ మీ జనరేషన్ వాళ్ళకి, తర్వాత జనరేషన్ వాళ్ళకి మనం చెప్తూ పోవాలన్నమాట టెంపుల్ యొక్క ప్రాముఖ్యతని.
ఓకే.
హలో శ్రీదేవి గారు, మీరు చెప్పండి.
హాయ్ అండి. హాయ్ అండి, నా పేరు శ్రీదేవి. మేము మాది నల్గొండ డిస్టిక్ విలేజ్ అండి. మేము తిరుపతి దర్శనానికి వెళ్ళి మహా మహానందికి వెళ్తున్నాము. దారిలో ఈ ఇటు ఆ, అవునండి.
అంటే ముందే ప్లాన్ ఉన్నిందా ఈ దర్శనం చేసుకోవాలని ఇక్కడ? ఓకే,
మధ్యలో ఇక్కడ దర్శనం చేసుకున్నాము. ఈ గుడి చాలా ప్రాచీనమైంది, వెయ్యి సంవత్సరాల చరిత్ర గల. ఇక్కడ దేవుడు నిజ ఆ మూల విరాట్టు ఏకశిల చె- చెక్కబడింది. అలాగే ఇక్కడ ఆ, లక్ష్మణుడు ఉండడు, గర్భగుడిలో పక్కన ఉంటాడు. ఆ ఇక్కడ సీతారాము లక్ష్మ ఆ, సీతారాముడు ఆ, లక్ష్మణుడు, హనుమంతుడి విగ్రహము ఉండదు, పక్కన ఉంటాడు.
లక్ష్మణుడు మూడు విగ్రహాలు. హనుమంతుడు పక్కన ఉంటాడు.
చాలా బాగుంటది గుడి. మొత్తం చాలా పాత పురాతనమైన రాతితో చెక్కబడింది. అలాగే ఉంది ఇప్పుడు.
అంటే చోళ రాజుల అప్పుడుది అంట ఈ గుడి.
ఆ అలాగే ఉంది. చాలా బాగా అనిపిస్తది. అసలు పెయింటింగ్ ఏది లేకపోయినా కూడా చూడ్డానికి చాలా అట్రాక్టివ్ గా అనిపిస్తది.
ఇంకా శ్రీరామనవమి రోజు అయితే మంగా ప్రత్యేకంగా పూజలు చేస్తారు, చాలా బాగా కళ్యాణం జరుగుతుంది.
ఆ అక్కడ కళ్యాణానికి అక్కడ అక్కడ దూరంగా చేస్తారంట కళ్యాణం.
అవును, ఎదురుగానే అండి.
ఉమ్, చాలా బాగుందండి.
సార్ మీరు కళ్యాణం కూడా ఇక్కడ వచ్చే చూసుకోండి నెక్స్ట్ ఇయర్.
ఓకే అండి.
Thank you అండి.
ఇక గుడిలోకి స్వామివారిని దర్శించుకోవటానికి వెళ్తున్నాము. సో ఇక్కడ గుడి చూడండి. ఈ గుడి అంతా మొత్తం ప్రాచీన కట్టడము. ఈ ఆలయ ముఖద్వారం సుమారు నూట అరవై అడుగులు ఎత్తు ఉంటుంది. ముప్పై రెండు శిలా స్తంభాలతో మంటపం ఉంటుంది. చోళ విజయనగర వాస్తు శైలులు ఈ ఆలయంలో కనిపిస్తాయి. అలాగే ఈ ఆలయ స్తంభాలపైన రామాయణ భాగవత కథలను శిల్పాల రూపంలో మనం చూడవచ్చు. ఈ కోదండ రామాలయానికి మూడు గోపుర ద్వారాలున్నాయి. ఒకటి తూర్పు ద్వారము, రెండవది దక్షిణ ద్వారము, మూడవది ఉత్తర ద్వారము. ఈ ఆలయంలోని ప్రధాన విగ్రహం యొక్క ఒకే శిలలో రాముడు, సీత, లక్ష్మణుని విగ్రహాలు చెక్కబడ్డాయి. ప్రతి రాముని దేవాలయంలో రాముని పక్కన హనుమంతుని విగ్రహం కనపడుతుంది. కానీ ఇక్కడ మాత్రం హనుమంతుని విగ్రహం అనేది ఉండదు. హనుమంతుని విగ్రహం లేని రామాలయం ఇది ఒక్కటే అని చెప్పవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నదంతా గుడి లోపలి ప్రాంగణం. ఇక్కడ నుంచి మనకు కెమెరా అనేది అలో ఉండదండి. సో నేను కొద్ది వరకు మాత్రమే వీడియో తీయగలిగాను. మహాకవి బమ్మెర పోతన తాను రచించిన భాగవతాన్ని ఇక్కడే ఈ ఆలయంలోనే ఈ స్వామికే అంకితం ఇచ్చారట. అలాగే అన్నమాచార్యుల వారు సంకీర్తన చేస్తే తలుపులు తెరుచుకొని స్వామి వాళ్ళ దర్శనం జరిగిందట. అలాగే శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు ఒకే శిలలో ఉండడం మనం ఈ గుడిలో చూడవచ్చు. ఈ గుడిలోని స్వామివార్లు కూడా రాముల వారు వనవాసానికి వెళితే ఎలా ఉంటారో అలానే ఈ విగ్రహాలు కూడా ఉంటాయి. అలాగే రాముల వారు వనవాసానికి వెళ్ళినప్పుడు హనుమంతుడు లేడు కాబట్టి అక్కడ హనుమంతుని విగ్రహం అనేది ఉండదు. భారతదేశంలో ఎక్కడా కూడా ఇలాంటి దేవాలయం మనకు కనపడదు. ఇక్కడ చూడండి, శిల్పకళా నైపుణ్యం ఎంత చక్కగా ఉందో.
ఈ గుడిలో ప్రతి శనివారం నాడు స్వామివార్లకు అభిషేకం జరుగుతుంది. అలాగే ప్రతి పౌర్ణమి నాడు స్వామివార్లకు కళ్యాణం కూడా జరుగుతుంది. మేము స్వామివార్లను దర్శించుకొని కాసేపు అలా గుడిలోనే కూర్చున్నాము. ఇక బయటికి వచ్చాక ఇది ఉత్తర ద్వార గోపురం అండి. ప్రతి వైకుంఠ ఏకాదశి రోజున ఈ ద్వారాన్ని తెరుస్తారట. ఇక్కడ పక్కనే శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. సో అక్కడ కూడా దర్శనం చేసుకుని మనము ప్రసాదాలు అవి తీసుకోవాలి. స్వామివారి ప్రసాదంగా పరమాన్నము, పులిహోర పెడుతున్నారు. సో మేము అవి తీసుకున్నాము.
స్వామి కోదండరామస్వామి వారి ప్రసాదం
తీసుకోండి స్వామిని మాది ఇదో లత తీసుకో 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 మళ్ళీ తీసుకో.
తీసుకున్నాం స్వామి, తీసుకున్నాం స్వామి.
ప్రేమ పెడతా
స్వామి thank you స్వామి.
స్వామిని బాగా చెప్పండి మంచి స్వామి ఇక్కడ.
ఇది దక్షిణ ద్వారము, ఇది తూర్పు ద్వారం. హాయ్ త్రివేణి, మీ ఇద్దరిని చూస్తుంటే ఆ కోదండరామస్వామి దర్శనం చేసుకొచ్చాక మీరిద్దరే సీతారాములా కనిపిస్తున్నారు. ఎందుకంటే ఒకే కలర్ డ్రెస్ వేసుకున్నారు ఇద్దరు కూడా కదా Madhavi?
Thank you అమ్మా, thank you, thank you so much.
నిజంగానే నువ్వు సీత రాముడు, సారీ సారీ సీతారాముడు లాగా కనిపిస్తా.
Very nice,
సీతారాములు ఇక్కడే ఉన్నారా? నిజంగా ఇక్కడే ప్రత్యక్షమైనట్టు కనిపిస్తున్నారు. మంచి రెడ్ కలర్ డ్రెస్ వేసుకొని మ్యాచింగ్, కానీ నువ్వు బ్లూ కింద ప్యాంట్ ఒకటే, అది కూడా సేమ్ వేసింటే బాగుండేది.
thank you. Okay, no problem, I will try next time.
వాడు బాబాజీ అయిపోతాడు అన్న.
బాబాజీ అయిపోతారు కరెక్టే.
Next time I will try madam.
అవును, మీ ఇద్దరు ఎప్పుడు ఇలానే ఉండండి సీతారాములు లాగానే.
Okay, bye, thank you, God bless you. You you
okay,
Thank you thank you thank you.
also God bless you.
మీరు కూడా పది మందికి ఆదర్శంగా ఉండాల మీ ఇద్దరు జంట చూస్తే, సరేనా?
Okay, no problem.
ఓకే,
మీరు చెప్పినందుకు ఈటీవీ యాంకర్ గారికి కృతజ్ఞతలు.
YouTube YouTube ఛానల్కి మా లత,
అంత వద్దులేనా, మా లత అని చెప్పు, నాకు సంతోషం.
లత
యూట్యూబ్ యాంకర్ ఎవరు అంటే మళ్ళీ వేరేగా అయిపోతుంది. ఈటీవీ యాంకర్ అంటే మా లత,
యూట్యూబ్ యాంకర్ లత గారు, గుత్తా గుత్తా లత గారు,
మా లతకు
మా సిస్టర్ అను,
మా లత, ఓకే,
మా సిస్టర్ లత.
అది అది రావాలి నాకు.
మా సిస్టర్ లత గారు, okay, God bless you.
YouTube channel బాగా సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు,
YouTube channel subscribe చేసుకోండి, యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి,
Like, share, subscribe.
చేసుకొని వాళ్ళు ఎవరన్నా ఉంటే.
చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి మరీ మరీగా.
అది
Thank you very much, bye so much.
thank you.
Like, share, subscribe.
Madhavi నువ్వు ఏం చెప్తావు, ఎలా అయింది దర్శనము?
మళ్ళీ బ్రహ్మాండంగా అయింది, బాగున్నాను స్వామి చాలా.
బాగుంది కదా? ఆ లోపల సీతారాములు లక్ష్మణులు ఎంత ఎక్కడ ఉండదు, మూడు విగ్రహాలు ఒకటేగా కదా.
అవును, మంచి దర్శనం అయింది. అవును.
చాలా ఆనందంగా ఉంది ఇక్కడికి వచ్చినందుకు.
ఆ ఆ ఆ
రాములు సీతారాముల్ని బాగా దర్శనం చేసుకున్నాము.
చూసి దగ్గర చేసుకున్నాము.
స్వామి మళ్ళీ పిలిచి మళ్ళీ చేశారు, మళ్ళీ అర్చన చేశారు.
అదే త్రివేణి ద్వారా స్వామి మమ్మల్ని ఇక్కడ పిలిపించాడు ఈరోజు. నిజంగానే త్రివేణి క్యాజువల్ గా మనకు చెప్పింది మేము వెళ్తున్నాం వస్తావా అని.
ఓకే. అవును.
జస్ట్ అంటే ముందు ఐడియా లేదు వీడియో ఇక్కడ తీసుకుందామని.
స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే మనకు అన్నప్రసాదాలు కూడా అందిస్తున్నారండి. సో మేము ఇక్కడికి వచ్చి అన్నప్రసాదం అది తీసుకున్నాము. ఆ రోజైతే అక్కడ ఇలా వైట్ రైస్, కర్రీ ఒకటి, సాంబార్, వడియాలు, రసం, మజ్జిగ ఉన్నింది. సో అన్నీ కూడా చాలా టేస్టీగా అనిపించాయి. ఇవన్నీ కూడా ఉచిత భోజనమేనండి. అలాగే గుడికి కొంచెం దూరంలోనే మనకు కళ్యాణం జరుగు ప్రదేశం ఉంటుంది. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇదంతా స్వామివార్ల కళ్యాణం ఇక్కడ జరుగుతుందన్నమాట. ప్రతి సంవత్సరం ఇక్కడ శ్రీరామనవమి రోజున కళ్యాణం జరుగుతుంది. ఆ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున స్వామివార్లకు పట్టు వస్త్రాలు, తలంబ్రాలు స్వామివార్లకు సమర్పిస్తారు. సీతారాముల కళ్యాణాన్ని తిలకించేందుకు వీలుగా భక్తులకు ఇలా గ్యాలరీలను కూడా ఏర్పాటు చేశారు. సో ఇదండి ఈరోజు వ్లాగ్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై శ్రీరామ్.